వేలాది మంది ఆటో డ్రైవర్లు తన కుటుంబాలను పోషించుకోనికి రాత్రి పగలు ఆటో నడుపుకొని కడుపు కట్టుకొని బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్ల మీద ఇష్టాసారంగా ఇలా చాలన్లు వేస్తున్నారు. మరి డ్రంక్ అండ్ డ్రైవ్ పేరు చెప్తున్నావు, మరి డ్రంక్ అండ్ డ్రైవ్ పేరు పెట్టి మరి వైన్స్ లో ఓడిపెట్టి అమ్ముతున్నావు, వైన్స్ లో పర్మిషన్ ఎందుకు ఇస్తున్నావు, తాగనీకి అనుమతి ఎందుకు ఇస్తున్నావు, అర్ధరాత్రి దాకా అమ్ముతున్నారు, మరి వాళ్ళ మీద యాక్షన్ ఏది? మరి ఇట్లా మీరు కక్ష కట్టి మమ్మల్ని వెంటాడి ఈ ఆటో డ్రైవర్లను చంపుతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. సిపి ఆఫీసును ముట్టడిస్తాం. ఇప్పుడు ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో పోలీస్ స్టేషన్ కూడా ముట్టడిస్తాం. బాజాప్తుగా అధికారులు క్షమాపణ చెప్పాలి, ముందుకు రావాలి, సస్పెండ్ చేయాలి. ఆటో డ్రైవర్ అయినా ఎవరైనా మనిషిది ప్రాణమే, ఆ ప్రాణానికి బాధ్యులు ఎవరు? మీరు కాల్స్తారు, ప్రూఫ్ లేకుండా అక్కడ ఆనవాలు లేకుండా చేస్తారు, ఎవరికి సమాచారం ఇయ్యరు. మీరు ప్రభుత్వ అధికారులా రౌడీలా అని నేను ఇలా పోలీసులను ప్రశ్నిస్తున్నా. మీరు ఒక రౌడీ అన్న సమాచారం ఇస్తాడు, ఒక యాక్సిడెంట్ ఆటో ఇవ్వండి అని చెప్పి తన పోలీస్ స్టేషన్ లో వేడుకున్నప్పటికీ కూడా తనకు బండి ఇవ్వలేదు పోలీసు వాళ్ళు. బండి ఇవ్వకపోగా తనను కొట్టడం జరిగింది. ఎమ్మటే మనస్తాపానికి గురైనటువంటి డ్రైవరు పక్కన ఉన్న పెట్రోల్ బంక్ లో పెట్రోల్ తీసుకొని అక్కడే పోసుకొని కాల్చుకోవడం జరిగింది. మరి రాత్రి గాంధీ హాస్పిటల్లో తన ప్రాణాలు కోరడం జరిగింది. మరి పోలీసులు తన కుటుంబానికి కానీ ఇక్కడ స్థానిక ఆటో డ్రైవర్లకు కానీ మరి స్థానిక ఎస్ఐకి మొత్తం సమాచారం ఉంటుంది. ఎస్ఐ పట్టుకపోయిండు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా రాత్రి మొత్తం వాళ్ళే హాస్పిటల్ దగ్గర పోలీసులు ఉండి చనిపోయిన తర్వాత ఇక్కడ స్థానిక ఆటో డ్రైవర్లకు సమాచారం ఇచ్చారు, వాళ్ళ ద్వారా కుటుంబానికి సమాచారం ఇచ్చారు. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఆటో డ్రైవర్లు ఇప్పటికే వందలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా గిరాకు లేక ఆత్మహత్యలు చేసుకుంటే నేరుగా ఆటో డ్రైవర్లపై పోలీసుల జులుం, ఆటో డ్రైవర్లపై పోలీసుల జులుం, ఆటో డ్రైవర్లపై పోలీసుల జులుం.